హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం విద్యా దృక్పథాల నుండి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇవ్వండి. మీలాంటి ఇంకొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మీరు కూడా నాతో పాటు ఆన్సర్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ చేస్తారో. dscకి చాలా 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 ఇంపార్టెంట్, స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. క్వశ్చన్ నెంబర్ వన్, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం సిపిడి అనగా? ఆప్షన్స్ వచ్చేసి option one choice professional development, two continuous professional development, three continuous professional degree, four continuous property development. Friends, first question మీదే, ఆన్సర్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ చేస్తారు. క్వశ్చన్ నెంబర్ టూ, క్రింది వానిలో సరైన జతలను గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి సారీ ఏ స్నాతకం సాధించిన విద్యార్థి, బి ఉపనయనం బాలుని బ్రహ్మచర్యంలోని లోకి ప్రవేశపెట్టడం, సి సమవర్తనం ధృవీకరణ పత్రం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు బి, టూ బి మరియు సి, ఆప్షన్ త్రీ ఏ మరియు సి, ఆప్షన్ ఫోర్ ఏబి మరియు సి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు బి, అవి సరైన జతలు. క్వశ్చన్ నెంబర్ త్రీ, రిజిస్టర్ల వర్గీకరణలో ఉన్న పాఠశాల రికార్డులు. ఏ ఆర్థిక రికార్డులు, బి విద్యా రికార్డులు, సి సామాగ్రి రికార్డులు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ బి మరియు సి, ఆప్షన్ త్రీ ఏ మరియు C, option four A B మరియు సి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏ బి మరియు సి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, మానవ హక్కుల సార్వత్రిక ప్రకటనలో ఈ అధికరణ ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి విద్యా హక్కులకు అండగా నిలుస్తుంది. క్వశ్చన్ ఇంకొకసారి, మానవ హక్కుల సార్వత్రిక ప్రకటనలో ఈ అధికరణ ప్రపంచంలో ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరి విద్యార్థులకు అండగా నిలుస్తుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ పంతొమ్మిది ఒకటవ అధికరణ, ఆప్షన్ టూ ఇరవై ఆరు ఒకటవ అధికరణ, త్రీ నలభై ఐదవ అధికరణ, ఫోర్ పదహైదు ఒకటవ అధికరణ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఇరవై ఆరు ఒకటవ అధికరణ. Question number five, Kothari commission ప్రకారం ఆప్షన్ వన్ ఐదవ తరగతి నుండి ఆంగ్లాన్ని అనుసంధాన భాషగా బోధించాలి.
టూ ఆరవ తరగతి నుండి ఆంగ్లాన్ని అనుసంధాన భాషగా బోధించాలి. ఆప్షన్ త్రీ ఏడవ తరగతి నుండి ఆంగ్లాన్ని అనుసంధాన భాషగా బోధించాలి. ఫోర్ ఎనిమిదవ తరగతి నుండి ఆంగ్లాన్ని అనుసంధాన భాషగా బోధించాలి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఆరవ తరగతి నుండి ఆంగ్లాన్ని అనుసంధాన భాషగా గుర్తించాలి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అమలులోకి వచ్చిన తేదీ? ఆప్షన్ వన్ పన్నెండు అక్టోబర్ రెండు వేల ఐదు, ఆప్షన్ టూ పదహైదు జూన్ రెండు వేల ఐదు, ఆప్షన్ త్రీ పదహైదు అక్టోబర్ రెండు వేల ఐదు, ఆప్షన్ ఫోర్ పన్నెండు సెప్టెంబర్ రెండు వేల ఐదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ పన్నెండు అక్టోబర్ రెండు వేల ఐదు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో ఒకటి నుండి ఐదవ తరగతులకు ఉండాల్సిన కనీస పని దినములు? ఆప్షన్ వన్ రెండు వందల పని దినములు, ఆప్షన్ టూ నూట యాభై పని దినములు, ఆప్షన్ త్రీ నూట తొంభై పని దినములు, ఆప్షన్ ఫోర్ రెండు వందల పదహైదు పని దినములు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ రెండు వందల పని దినములు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం అంచనా వేయటానికి సంబంధించి ఈ కింది వానిలో సరైనది కానిది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ పూర్వ ప్రాథమిక స్థాయి ఒకటి మరియు రెండు ప్రాథమిక స్థాయి తరగతులలో విద్యార్థులను పిల్లల కార్యక్రమాలను వివిధ రంగాలకు సంబంధించిన గుణాత్మక అంచనా వేయడానికి. ఆప్షన్ టూ ప్రాథమిక స్థాయిలో మూడు నుండి ఎనిమిది తరగతులలో వివిధ రకాల పద్ధతులు, అవి మౌలిక పరీక్ష, రాత పరీక్ష మరియు పరిశీలన వంటివి చేర్చబడతాయి. Option three secondary higher secondary తొమ్మిది నుండి పన్నెండు తరగతులలో విద్యా ప్రణాళికలో అంచనా వేయడం జ్ఞానాధార పరీక్షలు, ప్రాజెక్టు నివేదికలతో పాటు స్వీయ అంచనాల ద్వారా జరుగును. ఆప్షన్ ఫోర్ ఒకటవ తరగతి నుండే విద్యార్థులు చాలా వరకు ఎన్నో అంశాలను చదవగలిగే మానసిక సంసిద్ధతతో ఉంటారు. కాబట్టి వారికి ప్రతి మూడు నెలలకు వారు చదివిన అంశాల ఆధారంగా పరీక్షా గదిలో కొద్ది గంటలు ప్రశ్నలకు సమాధానాలు వ్రాయగలరు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్.
ఒకటవ తరగతి నుండి ఒకటవ తరగతి నుండే విద్యార్థులు చాలా వరకు ఎన్నో అంశాల అంశాలను చదవగలిగే మానసిక సంసిద్ధతతో ఉంటారు. కాబట్టి వారికి ప్రతి మూడు నెలలకు వారు చదివిన అంశాల ఆధారంగా పరీక్షా గదిలో కొద్ది గంటలు ప్రశ్నలకు సమాధానాలు వ్రాయగలరు. అది correct answer. Question number nine, నైతికత గురించి సరైన దానిని క్రింది వానిలో గుర్తించండి. ఏ సమాజం ద్వారా సరైనదిగా గుర్తించబడుతుంది. బి ఇతరులు ఇచ్చే వివరణలపై ఆధారపడుతుంది. సి నేపథ్యాల నేపథ్యాలు తరవుగా మారవు. సరైన సమాధానమును గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ బి మరియు సి, ఆప్షన్ త్రీ ఏ మరియు C, option four A B మరియు సి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏ మరియు బి. క్వశ్చన్ నెంబర్ టెన్, విద్యారంగంలో సరళీకృత విధానం అనగా? ఆప్షన్ వన్ ప్రైవేటు రంగం మాత్రమే పాఠశాలలను ప్రారంభించడం. ఆప్షన్ టూ ప్రభుత్వ రంగం మాత్రమే పాఠశాలలను ప్రారంభించడం. ఆప్షన్ త్రీ ప్రభుత్వ ప్రైవేటు రంగాలలో ప్రజలకు చేరువలో విద్యను అందుబాటులో. ఆప్షన్ ఫోర్ విదేశీ సంస్థలు విద్యను అందించడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ప్రజలకు చేరువలో విద్యను అందుబాటులో. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా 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 వీడియోస్ ఉన్నాయి. మీకు dscకి చాలా ఉపయోగపడతాయి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.